ఈరోజు మీకు avocado ఫ్రూట్ ఉంది కదా, మీరు చూసే ఉంటారు. సూపర్ మార్కెట్కి వెళ్ళినప్పుడు చూస్తుంటారు, ఏంటి ఫ్రూటు, ఏం చేయాలి, ఎలా చేయాలి చూస్తుంటారు. కానీ ఎలా చేసుకోవాలో చాలామందికి తెలియదు. ఇది avocado ఫ్రూటు పండితే ఇగో ఈ కలర్లోకి వచ్చింది. కొన్ని ఫ్రూట్లు ఈ కలర్లో కూడా పండుతూ ఉంటాయి. మనము ఈ avocado ఫ్రూట్తోనూ జ్యూసులు కానీ స్మూతీస్ కానీ చేసుకోవచ్చు. ఇంకా క్రీమ్ లాగా చేసుకుని మన బ్రెడ్లో కూడా పెట్టుకుని తినచ్చు. ఈరోజు మీకు avocado ఈ ఫ్రూట్స్తోని జ్యూస్ చేసి చూపిస్తాను. అంటే smoothie లాగే ఉంటుంది, చేసి చూపిస్తాను చూడండి. ఈ పండిన avocado ఫ్రూట్స్తోనే చేయాలి, పచ్చివాటితో చేసి కొంచెం లైట్గా చేదు ఉంటుంది. ఈ avocado ఫ్రూట్ కట్ చేసినప్పుడు జాగ్రత్తగా కట్ చేయాలి, ఎందుకంటే ఇలా డైరెక్ట్ కట్ చేయకూడదు. ఇలా చాలా మెత్తగా ఉంటుంది, ఇలా కట్ చేయాలి. ఎందుకంటే ఇందులోనే ఒక విత్తనం ఉంటుంది, ఆ విత్తనం మధ్యలో ఉంటుంది, దానికోసం అన్నమాట. ఇది చాలా మంచిది. ఈ avocado ఫ్రూట్ హెల్త్కి చాలా మంచిది. చాలా రేట్ ఎక్కువ. మన ఇండియాలోని ఇవి కర్ణాటక ప్రాంతంలోను ఎక్కడో కూర్గ్ అనే ప్రాంతంలో పండిస్తారట ఈ avocado ఫ్రూట్స్. ఎందుకంటే ఈ సీడ్ ఉంటుంది, ఇంత పెద్ద సీడ్ ఉంటుంది, అందుకని అలా కట్ చేయాలి. ఈ సీడ్ పక్కన పెట్టేసేసి ఈ స్పూన్తోనూ ఇలా అంటే వచ్చేస్తుంది మెత్తగా. చూడండి ఎంత స్మూత్గా ఉందో, ఇలా వస్తూ ఉంటుంది. ఇది ఇగో ఇలా తీసుకోవాలి. ఈ గ్రీన్ కలర్దే టేస్ట్ ఎక్కువ ఉంటుంది అన్నమాట. ఈ గ్రీన్ కలర్ కూడా వేసుకోవాలి. చూసారు, ఇది పిస్తా కలర్లో ఉంది, ఇది ఎంత బాగుందో. నెక్స్ట్ ఇది కూడా మనం కివీ ఫ్రూట్ కూడా ఇలా తీసుకుంటూ వచ్చేస్తుంది కదా. కివీ ఫ్రూట్ ఒకటి, సపోటా ఒకటి మనం ఇలా తీసుకుంటూ వస్తుంది. ఈ avocado కూడా ఇలా అంటే చాలా మెత్తగా ఉంటుంది, మొత్తం అంతా వచ్చేస్తుంది ఒక లేయర్ లాగా. ఇదిగో ఈ గ్రీన్ కలర్ది ఇలా వస్తుంది. నేను ఈ avocado ఫ్రూట్కి ఏం చేశానంటే ఐస్ ముక్కలు తీసుకున్నాను. నెక్స్ట్ డ్రై ఫ్రూట్స్ బాదం పిస్తా తీసుకున్నాను, కొంచెం పంచదార యాలకులు తీసుకున్నాను, ఒక గ్లాసు పాలు తీసుకున్నాను అనమాట. గ్లాస్ పాలు, డ్రై ఫ్రూట్స్, పంచదార, యాలకులు, ఐస్ క్యూబ్స్ కూడా తీసుకున్నాను. నెక్స్ట్ ఏమో ఇది ఈ కట్ చేసుకోవాలి కొద్దిగాను ఈ అవకాడోకి. ఈ avocado juice కానీ smoothie కానీ చక్కగా ఉంటుంది. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ avocado ఫ్రూట్ని వెన్న పండు లేకపోతే బటర్ ఫ్రూట్ అని అంటారు. చాలా మంచిది. ఇందులో విటమిన్ చాలా ఉన్నాయి, ఫ్యాట్ కూడా తగ్గిస్తుంది. B6 ఉన్నది, చాలా 20 రకాల విటమిన్లు ఉన్నాయి ఇందులోను. ఇవేం చేయాలంటే వీటిని ఇది మిక్సీ తీసుకొని, మిక్సీ జార్ తీసుకుని ఇందులో ఇవి వేసుకోవాలి. ఇవి వేసుకుని ఇంకా నెక్స్ట్ ఈ పంచదార యాలకులు వేసుకోవాలి. పంచదార ఇష్టం లేని వాళ్ళు తేనె వేసుకోవచ్చు, ఖర్జూరం కూడా వేసుకుంటారు కొంతమంది, తేనె వేసుకోవచ్చు పంచదార బదులుగా. తర్వాత ఈ పాలన్నీ వేసుకోవాలి. పాలన్నీ వేసుకుని ఇప్పుడు ఇవన్నీ మిక్సీ పట్టుకోవాలి. నేను వేసి చూపిస్తాను చూడండి.
జ్యూస్ రెడీ అయిపోయింది. అదే smoothie లా ఉంది చూడండి, ఇంకా ఉంది. ఇది ఇద్దరికి వస్తుంది ఖచ్చితంగాను. దీంట్లో నేను డ్రై ఫ్రూట్స్ వేస్తున్నాను, చూసారు కదా. ఇంకా ఇందులో మీరు చియా సీడ్స్ కానీ సబ్జా గింజలు కూడా వేసుకోవచ్చు. మీరు ఈ డ్రై ఫ్రూట్స్ వేసుకుని కలుపుకుని తాగాలి. ఇదిగోండి, చిక్కగా ఉంటుంది ఇది. అసలు టేస్ట్ అయితే వెనీలా ఎసెన్స్లా ఉంటుంది, వెన్నలా ఉంటుంది. నేను తాగాను ఇది వరకు. సేమ్ వెన్న taste, vanilla essence taste, vanilla essence వేస్తే ఎలా ఉంటుంది అలా ఉంటుంది అన్నమాట. ఐస్ క్రీమ్ అయితే తింటాం కదా, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ఫ్రూట్స్ సూపర్ మార్కెట్లో ఎక్కడైనా కనిపిస్తాయి మనకి. అంటే కొంతమందికి ఎలా చేసుకో చూస్తారు కానీ ఎలా చేసుకోవాలో తెలియదు. ఈ ఫ్రూట్స్తో ఇలా స్మూతీస్ కానీ, ఇంకా మనం ఉత్తి దాన్ని ఇలా తీసుకుని చాలా మెత్తగా ఉంది చూసారు కదా. ఇది క్రీమ్లో చేసుకుని బ్రెడ్లోకి రాసుకుని తినచ్చు, దోశల్లోని చపాతీల్లో కూడా క్రీమ్లో చేసుకుని రోల్ చేసుకుని తినచ్చు. బ్రెడ్లో అయితే చాలా బాగుంటుంది. ఇది వెయిట్ లాస్, మంచి ఫ్యాట్ నుంచి చెడు కొలెస్ట్రాల్ని అదే తీసేస్తుంది అంట ఇది. ఇంకా 20 రకాల విటమిన్స్ కూడా ఉన్నాయి. మీరు ఒకసారి సూపర్ మార్కెట్కి వెళ్ళి తెచ్చుకోండి. చాలా కాస్ట్ ఎక్కువ, 500 ఉంది కేజీ ఇది. నాకు ఈ రెండు అవకాడోలు ఎంత అయిందంటే దాదాపుగా నాకు 200 రూపాయల వరకు అయింది. రెండు అవకాడోలు అంత రేట్ అయింది. మీరు కూడా ట్రై చేయండి, అప్పుడప్పుడు తాగుతుంటే చాలా మంచిది. Thank you dears, thank you.